గజం కేవలం ఇరవై మూడు వేల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ముప్పై ఎనిమిది లక్షలు మాత్రమే.
ప్రతిసారి ఏదో ఒక adventure ప్లాన్ చేసే భారత ప్రధాని నరేంద్ర మోదీ తాజాగా లక్షద్వీప్లో స్నార్క్లింగ్ చేశారు. గతంలో బేర్గిల్తో కలిసి భారత్లో ప్రధానమైన గిర్ అడవుల్లో తిరిగారు. ఈ adventure తో ఆయన ప్రపంచంలోనే గ్రేట్ పీఎం అనిపించుకున్నారు. ఇప్పుడు మరో adventure ప్లాన్ చేశారు. lakshadweep రాజధాని కవరట్టిలో ప్రభుత్వ కార్యక్రమాలు పూర్తయిన తర్వాత కాసేపు ప్రకృతి ఒడిలో గడిపారు ప్రధాని మోదీ. అరేబియా సముద్ర తీరానికి వెళ్లి బీచ్లో అలా కాసేపు సరదాగా వాకింగ్ చేశారు ప్రధాని మోదీ. అక్కడే కుర్చీ వేసుకుని సముద్రాన్ని చూస్తూ కూర్చుండిపోయారు. లక్షద్వీప్లో స్నార్కెలింగ్ చేస్తూ ఉదయాన్నే నడకను ఆస్వాదిస్తూ తన అనుభవాన్ని నూట నలభై కోట్ల మంది భారతీయులతో పంచుకున్నారు ప్రధాని. స్నార్కెలింగ్ పట్ల ఆయన హర్షం వ్యక్తం చేస్తూ సాహసోపేతమైన స్ఫూర్తి ఉన్నవారు లక్షద్వీప్ను తమ ప్రయాణ ప్రణాళికల్లో చేర్చుకోవాలని ప్రోత్సహించారు. lakshadweep ప్రశాంతతను ప్రధాని మోడీ తెలిపారు. ఈ పర్యటనలో భాగంగా ఒక వెయ్యి నూట యాభై కోట్లకు పైగా విలువైన అభివృద్ధి ప్రాజెక్టులను ప్రధాని ప్రారంభించారు. స్నార్కెలింగ్ సమయంలో ఎదురైన దిబ్బలు, సముద్ర జీవుల ఫోటోలను షేర్ చేశారు. అగట్టి, బంగారం, కవరత్తి గ్రామస్తులతో మాట్లాడిన ప్రధాని మోదీ వారి ఆతిథ్యానికి కృతజ్ఞతలు తెలిపారు. లక్షద్వీప్లో తన ప్రయాణం, అభ్యాసం, ఎదుగుదలకు సంబంధించిన సుసంపన్నమైన అనుభవంగా ఆయన అభివర్ణించారు. lakshadweep ప్రాముఖ్యతను కేవలం ద్వీపాల సమూహంగా మాత్రమే కాకుండా కాలాతీత సంప్రదాయాల వారసత్వం, దాని ప్రజల స్థితిస్థాపక స్ఫూర్తిని తెలిపారు. లక్షద్వీప్పై కేంద్ర ప్రభుత్వం దృష్టి సారించింది. మెరుగైన అభివృద్ధి, మెరుగైన ఆరోగ్య సంరక్షణ, వేగవంతమైన ఇంటర్నెట్, తాగునీటి ద్వారా జీవితాలను ఉత్తేజపరచడం, శక్తివంతమైన స్థానిక సంస్కృతిని పరిరక్షించడం జరుగుతుందన్నారు.